మళ్ళీ ఓ ఇవాళ డాన్స్ చేయకూడదు కదా, మీరు చేయొచ్చా? లేదు. Okay, please please be seated please. ఏయ్ Viva Harsha, come on my dear boy, అలా కూర్చుంటే పద పద, ఇటురా నాతో రా, స్టూడెంట్స్తో మాట్లాడే పని ఉంది, పద వెళ్దాం. Come on let's go. Please please, హర్షని ఎవరు ముట్టుకోవద్దు. Don't touch Harsha, don't touch, no don't touch Harsha.
వాళ్ళు ఎవరు చేయట్లేదు, మీ వల్ల చేసేవాళ్ళు కూడా అయిపోతారు ఇప్పుడు.
Okay, don't touch Harsha please please. Girls please behave yourself. ఎవరు హర్షాని ముట్టుకోవడానికి వీల్లేదు. ఓకే హర్ష ఎక్కడున్నావు? హర్ష, హర్షన్ బౌన్సర్లు ఆపేశారా ఎక్కడ? ఓ ఏ ప్లీజ్. ఓకే, సిద్ధు వాళ్ళకి లైవ్ టెలికాస్ట్ ఇవ్వండి ఇక్కడి నుంచి, లేకపోతే వెనకాల ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు. ఓకే, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చూస్తుంటే నాకు ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది. ఇది రెక్టాంగిల్ ట్రయాంగిల్ లవ్ స్టోరీయా?
స్క్వేర్ అండి.
ఇది స్క్వేర్. ఓకే ఓకే, సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. Are you ready? Lovers ఒకళ్ళకొకళ్ళు చెప్పకూడని నిజాలేంటి? Come here.
వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్న విషయం.
సిగ్గు లేదు నీకు? వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని మళ్ళీ ఇంకో లవర్ కూడా నీకు. ఏం చదువుకుంటున్నావు ఏంటి?
Third year.
Third year. ఏం చదువుతావులే ఇంకా. Anybody else? Anybody wants to tell any other answer? Boys come on చెప్పండి. దా మైక్ తీసుకో, ఇట్రా. అత్యంత ఉత్సాహవంతుడు, ఇట్రా, ఇటు తిరుగు, అక్కడ చూడు, రాసి చూస్తుంది నిన్ను. ఇప్పుడు ఆన్సర్.
నాకు ఇప్పుడు దాకా నీ అంత నేను ఎవరిని ప్రేమించలేదు అన్న నిజం.
నన్ను
నా లవర్ ఇప్పుడు దాకా నాకు అందరికన్నా నువ్వే ఎక్కువ.
నా అంత
అదే అంటే కొంచెం భయపడ్డా ఫస్ట్లో మనోడు ఏంటి అది మీకంటే
అంత లేదన్నా, అంతేం లేదన్నా,
నన్ను చూసి చెప్తున్నాడే.
అంతేం లేదా?
అంత లేదన్నా.
అగో ఆడు కోపడతారు నీకు, తర్వాత ఇంటర్నల్స్లో మార్క్స్ కట్ చేస్తారు.
ఏం చదువుతున్నావు?
Third year, third year.
చదువుకో, వెళ్ళిపో, మైక్ ఇవ్వు. ఓకే, ఇంకెవరైనా ఎనీబడి ఎల్స్? లవర్స్ చెప్పకూడని అబద్ధాలు.
ఓకే,
ఓహో ఓకే, వెళ్తాం. చెప్పండి
సార్
సారా. నిన్ను చూసి సార్ అంటున్నారయ్యా.
సుందరం మాస్టర్ చూసి
సార్ మీకు ఎప్పుడైనా మీ సినిమాల్లో అరే ఏంట్రా ఇది అని ఒక డైలాగ్ వాడాలనిపించిందా?
నేను అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి, నువ్వు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి?
అంటే మీకు క్వశ్చన్ సరిగ్గా వినలే మళ్ళీ.
సరే ఓకే, అడుగు.
అంటే అది యూట్యూబ్లో వాడేశారు కదా మళ్ళీ సినిమాలో ఎందుకని. Thank you.
Very nice Babu, very nice. ఒకసారి జరగండి, వెనక్కి జరగండి.
Third year అంట.
ఎక్కడున్నారు? ఇక్కడ. హర్ష మీద దయచేసి ఎవరు చేతులేయకండి. Don't touch Harsha.
వాళ్ళు ఏం చేయరండి.
ఓకే సరే, ఓకే ఈ మైక్ పట్టుకోండి. Okay, the next question it, ఎలాంటి సందర్భాల్లో హార్ట్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది? తెలుసు కదా, చెప్పండి. ఎలాంటి సందర్భాల్లో హార్ట్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది?
మా హస్బెండ్ నా చేతిలో షాపింగ్ బ్యాగ్స్ చూసినప్పుడు.
ఏంటేంటి ఏంటి?
మా హస్బెండ్ నా చేతిలో షాపింగ్ బ్యాగ్స్ చూసినప్పుడు.
ఆయన గుండె
అది ఆయనకి ఆగిపోయినట్టు ఉంటుంది కదండి అది.
ఆగిపోతుందంట. ఓకే, ఇంకెవరైనా ఎనీబడి ఎల్స్? అక్కడ వరకు రాలేను బాబు.
చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చామని చెప్పలేదు కదా, ఇప్పుడు ఇది చూసాక హార్ట్ ఆగిపోతుంది ఇంట్లో.
వారి నాయనో, వీళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఉన్నారని వాళ్ళ పేరెంట్స్ కి చెప్పకుండా ఇక్కడ కూర్చున్నారంట. వాళ్ళ పేరెంట్స్ గుండాగిపోతుందంట ఇది చూస్తే. వామ్మో, ఎలాంటి వాళ్ళు ఉన్నారా బాబు. చెప్పమ్మా.
యాంకర్ సుమా నా నుంచి ఒక అడుగు దూరంలో ఉన్నప్పుడు.
పెయిడ్ పబ్లిసిటీ కదా.
అయిపోయాడు.
మీరు వాళ్ళు కూడా నానక్రామ్ కూడా నుంచి వచ్చారు కదా.
లేదు లేదు, ఏ Thank you రా, బిర్యానీ పొట్లానికి కరెక్ట్ న్యాయం చేసావు. ఓకే, నీకు అర్థం కావట్లేదు, నేను అడుగు దూరంలో ఉన్నందుకు భయపడుతున్నావే నన్ను చూసి. సుమక్క అంట. పద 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 వెళ్దాం ఇంకా. ఏ అంటే ఇక్కడ లేదు, ఇక్కడ అయిపోయింది, పద మనం ముందుకెళ్దాం.
ఇక్కడేంటండి
పద పద, let's go. Okay, so మన తెలుసు కదా సినిమా హర్ష, ఒక 2 క్వశ్చన్స్ నీకు పట్టుకో, వాళ్ళు చెప్పేశారు కాబట్టి.
ఏమండి? యా,
ఎక్స్క్యూజ్ మీ, కెమెరామెన్ కొంచెం ముందుకు వస్తారా? ఓకే, thank you.
కొంచెం కొంచెం టైం ఇవ్వాలి కదండి వాళ్ళకి కూడా.
నీకు వన్ డే సెలబ్రిటీ లైఫ్ వస్తే, అంటే వేరే ఎవరైనా సెలబ్రిటీ లైఫ్లోకి షిఫ్ట్ అవ్వాలి అనిపిస్తే ఏ సెలబ్రిటీ లైఫ్లోకి వెళ్తావు?
ఓకే, నేనా సిద్ధు సెలబ్రిటీ, సిద్ధు లైఫ్లోకి వెళ్తాను.
అంటే సిద్ధు అయిపోతావు నువ్వు ఒకరోజు.
అవును, నేను ఒకరోజు సిద్ధు అయిపోతాను.
ఎందుకు?
అంటే దానికి ఉండే బెనిఫిట్స్ దానికి ఉంటాయి. చాలా మెంటల్లీ సార్టెడ్ ఉంటాడు, చాలా లగ్జరీస్ ఉంటాయి.
ఓకే ఓకే
సిద్ధు దగ్గర మంచి మంచి కార్లు ఉన్నాయి, అందుకు.
ఓకే, సరే, నిన్ను అడిగేటువంటి లాస్ట్ క్వశ్చన్, ఒక మొగుడు పెళ్ళాంతో చెప్పకూడనటువంటి నిజాలేంటి?
ఓకే, అది ఇక్కడ చెప్తే ఇంటికి వెళ్ళాక మా పెళ్ళం నన్ను తిడుతుంది.
That's all, మనం వెళ్ళొద్దాం ఇంకా, పద.
Thank you.
ఓకే సరే, ఈ రోజైనా నువ్వు కొంచెం చెప్తావేమో అనుకున్నాను హర్ష, నువ్వు దొరికేలా లేవు ఇవాళ కూడా. వెరీ గుడ్, వెరీ గుడ్, ఇక్కడే నిలబడండి. మన సినిమాలో ఉండేటువంటి కొన్ని కీ వర్డ్స్తో మీరు ఒక గేమ్ ఆడబోతున్నారు ఇప్పుడు, ఓకేనా? PCR team రెడీగా ఉన్నారా? ఇప్పుడు బాయ్స్ టీంలో నుంచి ఒకళ్ళు వచ్చి ఇక్కడ నిలబడండి. ఒక బాయ్, భయపడకు, నీ పేరేంటి?
గోకుల్.
లోకలా?
గోకుల్.
గోకుల్. ఏ గోకుల్కి ఒకసారి గట్టిగా ఒక ఓ వేసుకోండి. గోకుల్ ఇప్పుడు చూడనటువంటి ఎల్ఈడి స్క్రీన్ మీద వచ్చేటువంటి బొమ్మ గురించి తన ఫ్రెండ్ ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడో అది చెప్పబోతూ ఉన్నాడు అనమాట. ఏ చూడ, ఇలాగే కాపీ కొడతావా నువ్వు ఎగ్జామ్లో?
Not exactly, కొట్టలేం కొట్టలేం.
Not exactly. Oh my God, you speak English.
అంత లేదండి, తెలుగు తెలుగు బిడ్డ.
Telugu బిడ్డ, ఓకే తెలుగు బిడ్డ. You know I do Suma Adda. Coming up is Siddhu Jonnalagadda. Okay బిడ్డ, you come here, you don't turn back, ఓకేనా? బిడ్డ you come here. Hello hello, నీ welcome back ఎందుకులే వాళ్ళకి, ఇట్రా ఇక్కడి నుంచో. ఓకే, ఇప్పుడు స్క్రీన్ మీద ఫస్ట్ పిక్చర్ ప్లే చేయండి. అక్కడ ఏమొస్తుందో వచ్చినటువంటి వర్డ్ కాకుండా వేరే వర్డ్స్ వాడి నీ ఫ్రెండ్తో చెప్పించాలి. మీ మధ్యలో కంపాటబిలిటీ ఎంత ఉందో నేను చూడాలనుకుంటున్నాను. Are you ready? నీ పేరేంటి?
Varun.
Varun. Varun and okay, picture number 1 వచ్చింది.
Gokul.
అటు చూడు, అటు చూడు. ఇప్పుడు ఆ వర్డ్ కాకుండా వేరే వర్డ్స్ వర్డ్ చెప్పాలి తొందరగా. 10 seconds.
ఇంకోళ్ళు ఎవరైనా వస్తారా? రండి, తొందరగా రండి, ఫాస్ట్ ఫాస్ట్.
కుటుంబం.
కుటుంబం అంట, చెప్పు.
కుటుంబం.
కుటుంబం మనవాడు చూసి చాలా రోజులు అయినట్టుంది కుటుంబాన్ని.
Your first love.
Your first love అంట, చెప్పేస్తాడు పేరు ఇప్పుడు చెప్పు.
బాంబ్.
బాంబా? Your first
Like Diwali was my favourite thing, అందుకే బాంబ్.
Your first love అంటే బాంబ్ అంటావేంటి?
నాకు ప్లేయింగ్ లవ్వే.
ఇంకో లాస్ట్ ఛాన్స్ మీకు, లాస్ట్ ఛాన్స్. నేను ట్రై చేసి చూస్తాను చూడు. నీ పుట్టుకకి కారణమైన వాళ్ళు.
ఫ్యామిలీ.
యా, వాళ్ళలో ఎవరు main?
Daddy, mummy.
Right answer, congratulations Gokul. Gokul బాబు, ఆ మైక్ బాబు ఇలా రామ్మా. వచ్చినట్టే వచ్చి పోయావేంటి నాయన? ఓకే, ఇటు సైడ్ టీం నుంచి ఒకరు రండి ఇప్పుడు. గోకుల్ నువ్వు అటు వెళ్ళు, ఇటు రండి. ఇది పట్టుకో, మైక్ పట్టుకో. Okay ready, next picture. Girls are you ready? నువ్వు ఇక్కడ రామ్మా. ఓకే, ఇదే లాస్ట్ చూద్దాం. మీ టూ టీమ్స్గా డివైడ్ అయ్యి ఆడుతున్నారు మీరు, ఓకేనా? నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. నీ పేరేంటి?
జిత్యశ్రీ.
నీ పేరేంటి?
శరణ్య.
ఓకే సరే, అయితే పిక్చర్ ప్లే చేయండి. Next picture. అమ్మో చాలా పెద్ద వర్డే వచ్చిందమ్మా. ఆ వర్డ్ చెప్పకుండా చెప్పించాలి. రెడీ, 1 2 3 గో.
రిలేషన్షిప్లో ఏముంటుంది?
నా బొంద ఉంటుంది.
లవ్, టాక్సిసిటీ.
ఓకే రెడీ, చెప్పండి. నెక్స్ట్.
ఇంకోటి ఇద్దరి మధ్యలో ఉంటుంది. లవ్. బాయ్ ఫ్రెండ్ ఎక్కువ చూపిస్తాడు. టాక్సిసిటీయా?
ఏమిటది? ఏమిటది?
టాక్సిసిటీయా?
టార్చర్ అంట.
టార్చ్.
ఇంకెవరైనా చెప్తారా తొందరగా? 5 seconds. 5 5 4.
Like వేరే వాళ్ళనితో ఎక్కువ క్లోజ్ అయిపోతే బాయ్ ఫ్రెండ్కి వస్తుంది చూడు, అది. పొసెసివ్నెస్.
Boys I'm sorry, వీళ్ళే గెలిచారు. మీరు గెలవలేరురా.